ఓకేనా?
నిమిషం. Right.
నీకెందుకు? నేను అందుకే నేను పండు తీసినాను.
Okay sir.
Happy birthday to Praveen sir. Convey my wishes.
Swamy right.
బహుజన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, విద్యాదాత, ఎందరో వేలాది లక్షలాది మంది విద్యార్థులకు ఉజ్వలమైన భవిష్యత్తు కోసం తన అత్యున్నతమైనటువంటి అడిషనల్ డీజీపీ పదవిని త్యాగం చేసి ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి అసంబద్ధ పాలనకు, నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహానాయకుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు గట్టి యాదవ్ గారికి మరియు జిల్లా అధికార ప్రతినిధి శ్రీధర్ స్వామి గారికి మరియు మీడియా సెల్ జిల్లా ఇన్ఛార్జ్ నందిమల అశోక్ స్వామి గారికి మరియు కౌన్సిలర్ తిరుమలన్న గారికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి జైభీములు. అంటే జైభీమ్ అంటే సారు అర్థం ఏంటంటే మీ అందరినీ నేను గౌరవిస్తున్నాను అర్థం. ఈరోజు ప్రవీణ్ కుమార్ సారు తన పదవిని త్యాగం చేసి పేద ప్రజల యొక్క అభ్యున్నతి కోసం తన పదవిని తృణప్రాయంగా వదిలేసి ఈరోజు భారత రాష్ట్ర సమితిలో చేరడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక రాజకీయ అత్యున్నతిని ప్రశ్నించడానికి ఈరోజు ఎంతో ముందుకు సాగుతున్న డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మన ఎంతో వెంటబడి నడవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తుంది.
సార్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారి నివాసంలో వారి జన్మదిన వేడుకల్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, జైభీం సంస్థ వాళ్ళందరూ కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఎన్నో ఉన్నతాశయాలతోన ఈ సమాజంలో మరి వెనుకబడిన తరగతులందరూ కూడా బాగుపడాలని, విద్యతో అందరూ కూడా విరాజిల్లాలని చెప్పి ఆయన ఉక్కు సంకల్పంతోన స్వేరోస్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి ఎందరో పేద విద్యార్థులను ఒక ఉన్నత స్థాయికి తీసుకొచ్చినటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. మరి వారు ఆయురారోగ్యాలతో ఉండి మరి ఈ సమాజానికి ఇంకా ఎనలేని సేవలు అందించాలని, వారిని ఆ భగవంతునికి ఆ శక్తిని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. జై తెలంగాణ.
కర్నూలు పార్లమెంట్ బీఆర్ఎస్ గత ఎన్నికల్లో పోటీ చేసిన మన అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మాజీ ఐపీఎస్ గారు జన్మదిన సందర్భంగా వారికి వనపర్తి జిల్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి జన్మదిన వేడుకలను మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి స్వగృహంలో ఈరోజు ఘనంగా యువకుల మధ్యలో జరుపుకోవడం జరిగింది. పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు యొక్క పటుత్వాన్ని, పేదల పట్ల ఆయనకు ఉండేటటువంటి మక్కువను చూసి ఆ రోజుల్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు గురుకుల పాఠశాలలు అత్యంత బడుగు బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, తర్వాత బీసీ వర్గాలు చదువుతున్నటువంటి గురుకుల పాఠశాలలకు సరైన న్యాయం చేయగల సత్తా ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ఉందని గురుకులాలకు కన్వీనర్గా నియమిస్తే కొన్ని లక్షలాది మంది విద్యార్థులను ఉన్నత విద్యా ఉద్యోగాల్లో ఉత్తీర్ణత చేసినటువంటి ఘనత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిది. ఒక గురుకుల పాఠశాల విద్యార్థిని ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించే విధంగా కూడా ఈయన కృషి ద్వారానే సాధ్యమైంది. ఇలా అనేక రంగాల్లో, ఉన్నత రంగాల్లో గ్రామీణ స్థాయి పేద విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఘనత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిది. వారి సేవలు ఇంకా ఈ తెలంగాణ సమాజానికి అవసరం ఉందని, వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని నేను ఆ అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.